Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ పర్టికులర్ అంశంలో, ఎందుకంటే టైటిల్ పెట్టిన దాంట్లో తెలంగాణ వర్సెస్ మార్వాడి అని పెట్టాను. ఎందుకు పెట్టాను అనే దానికి నేను చాలా క్లియర్గా చెప్తానండి. తెలంగాణ అంటే పూర్తిగా తెలంగాణ సమాజం అయితే డెఫినెట్గా కాదు, తెలంగాణలో జరుగుతున్నటువంటి అంశం అనేటువంటి దాని మీద తప్ప. ఎందుకంటే టైటిల్ పెట్టడంలో కూడా కొన్ని ప్రామాణికాలు ఉంటాయి మాకు, అలాగే స్పేస్ అనేది కూడా ఉంటుంది కాబట్టి నేను దాన్ని అలా ఉపయోగించుకోవడం జరిగింది తప్ప తెలంగాణని తప్పు పెట్టడం కాదు, అలాగే తక్కువ చేయడం అనే ఉద్దేశం నాకు ఎటువంటిది లేదు. ఎందుకంటే గత ఇరవై రెండేళ్లుగా నేను తెలంగాణ గడ్డ మీదే బతుకుతున్నటువంటి వాడిని. తెలంగాణ గడ్డ నాకు అన్నం పెడుతోంది. సో తెలంగాణ మీద నాకు సంపూర్ణమైనటువంటి గౌరవం ఉంది. ఇది ముందుగానే ఒక చిన్నపాటి డిస్క్లైమర్. ఓకే, ఇక ఇందులో ధర్మం మీద కుట్ర జరుగుతోందా? ఎస్, ఇందులో కుట్ర జరుగుతోందా అన్నదానికి ధర్మం అనేది ఎప్పుడు వచ్చింది అనే దానికి కూడా ఇందులో కూలంకషంగా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ థింగ్, నా గురించి మీకు చెప్పాలి. నాది ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో కోనసీమ కోనసీమలో నేను పుట్టాను. నా చిన్నప్పుడు మా నాన్నగారు బంగారం వ్యాపారం చేసేవారు. అంటే బంగారం వ్యాపారం ఎప్పుడు చేయాల్సి వచ్చిందనే దానికంటే ముందు చెప్పాల్సినటువంటిది ఇక్కడ చాలా గట్టిగా చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు కొన్ని టీవీ డిబేట్లో చూశాను, అలాగే బీబీసీలో వాళ్ళు రిపోర్టింగ్ చేసినటువంటి ఆర్టికల్స్ చదివాను, అలాగే అనేక వార్తాపత్రికల్లో విశ్లేషకులు ఇచ్చినటువంటి అంశాలు, ఈ మార్వాడి సమాజం కావచ్చు, లేదంటే తెలంగాణ సమాజం మధ్యలో జరుగుతున్నటువంటివి, ఈ తెలంగాణ శ్యామ్ అనేటువంటి వ్యక్తి, అలాగే మార్వాడీలకు జరిగినటువంటివి, కొన్ని వీడియోలు మార్వాడీలు అగ్రెసివ్గా మాట్లాడుతూ దాడులు చేస్తున్నటువంటివి, అలాగే తెలంగాణ వాళ్ళు దాడులు చేస్తున్నటువంటివి, ఇలాంటివి చాలా ఉన్నాయి దాంట్లో. సో వీటన్నిటిని క్రోడీకరించి జరుగుతున్నది ఎందుకు చెప్పాలి, జరుగుతున్నది మాత్రమే ఎందుకు చెప్పాలి, వాస్తవాలు ఎందుకు మాట్లాడుకోకూడదు మన దీంట్లో అని అనిపించింది. సో నేను నా స్వగతంతో పాటుగా ఇందులో స్ప స్పృశించినటువంటి అనేక అంశాలని నేను ఈరోజు కొంచెం లెంగ్దీ వీడియోనే ఇందులో మీ అందరితోటి నేను చెప్పాలనుకుంటున్నా. సో చెప్పినట్టుగా మా నాన్నగారు ఒక గుమాస్తాగా పనిచేసేవాళ్ళు, తర్వాత బంగారం వ్యాపారంలోకి వచ్చారు. ఆ గుమాస్తాగా పనిచేసినటువంటిది సేటు గారి దగ్గర. ఈ సేటు గారు ఎవరో తెలుసా? ఈ సేటు గారు కూడా ఈ మార్వాడి నుంచి వచ్చినటువంటి వాళ్ళే, రాజస్థాన్ నుంచి వచ్చి కోనసీమలో సెటిల్ అయినటువంటి వాళ్ళు. వాళ్ళు బంగారం వ్యాపారం చేసేవాళ్ళు. Way back it was in nineteen నైంటీస్లో, పంతొమ్మిది వందల తొంభైలో అక్కడ మా నాన్నగారు అక్కడ పనిచేసేటప్పుడే నేను అక్కడే నేను నేను పుట్టడం జరిగింది. నేను చాలా చిన్నపిల్లాడిని. ఆయన అక్కడ బంగారం షాప్లో పనిచేసేటప్పుడు గుమాస్తాగా వాళ్ళ దగ్గరే పనిచేసేవాళ్ళు. సో నేను అక్కడి నుంచి చూసుకున్నట్లయితే మరి ఇప్పుడు ఎందుకు Go Back Marwadi అన్నటువంటి ఉద్యమం ఇక్కడ నడుస్తోంది అంటే, బంగారం వ్యాపారం చేసేటువంటి వాళ్ళు వాళ్ళు ఉన్నారు, అనేక వ్యాపారాలు చేస్తున్నారు కొన్ని దశాబ్దాల నుంచి, ఇంకా మాట్లాడితే వందేళ్ల నుంచి ఇక్కడే మన తెలుగు రాష్ట్రాల్లోనే సెటిల్ అయ్యి ఇక్కడే ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇక్కడికే పూర్తిగా మైగ్రేట్ అయ్యి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఎందుకు ఇప్పుడు సడన్గా వస్తుంది ఇన్నాళ్ళు లేనటువంటిది అంటే దీని మీద అనేక ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఉన్నాయి. చాలా పద్ధతిగా మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇక్కడ వాళ్ళది తప్పుంది, మన వాళ్ళది కూడా తప్పుంది కాబట్టి.
మనకి ఇన్ జనరల్గా మన వాడు ఎవడన్నా ఎదుగుతున్నాడు అంటే వాడిని ప్రోత్సహించడం మానేసి వాడి మీద ఏడుస్తాం. నైంటీ పర్సెంట్ ఇదే జరుగుతుంది మన సమాజంలో. నైంటీ పర్సెంట్ పక్కవాడు ఎదుగుతున్నాడు అంటే ఓర్చుకునే తత్వం మన దగ్గర ఉండదు. కానీ అక్కడ వాళ్ళలో ఏంటంటే మనం ఎదగాలి, మన వాళ్ళని తీసుకెళ్ళాలి, మన వాళ్ళు మాత్రమే ఉండాలి. మార్వాడీల దగ్గర మార్వాడీలు మాత్రమే పనిచేస్తున్నారు ఇప్పుడున్నటువంటి దాంట్లో. మరి ఆ రోజు మా సేటు గారి దగ్గర మా నాన్నగారు పనిచేశారు. మేమేం మార్వాడి కుటుంబాలం కాదు, మేము లోకల్స్. అక్కడ కోనసీమ అగ్రహారం మాది. మరి అక్కడ ఏమీ ఆ వ్యత్యాసం లేదు. అక్కడ ఇంకా చాలామంది పనిచేశారు అదే షాప్లో, బంగారం షాప్కి సంబంధించి. వేరాజ్ వీళ్ళు బంగారం చేస్తున్నారు, మా మావయ్య వాళ్ళు, అంటే మేము మావయ్య అని పిలుచుకుంటాం అక్కడ పనిచేసేటువంటి వాళ్ళని, కంసాల వాళ్ళను, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు మా అందరితో చిన్నప్పటి నుంచి కూడా మింగిలైపోయాయి, మా బంధుత్వాలు ఇవన్నీ కూడా కలిసిపోయాయి. కాబట్టి మేము మావయ్య బాబాయ్ అని పిలుచుకుంటాం. వాళ్ళ ఇంట్లో కూడా నేను వెళ్ళి కొలివి దగ్గర కూర్చుని నేను గాలి కూడా ఊదేవాడిని వాళ్ళు బంగారం పని చేస్తూ ఉంటే, నాకు గుర్తుంది. సో అలాగా అక్కడ మార్వాడీలు చేశారు, మిగతా వాళ్ళు చేశారు, అందరూ చేశారు వ్యాపారం కానీ లేదంటే ఆభరణాల తయారీ కానీ. అట్లాగే కోమట్లు, నేను వాళ్ళ ఇంట్లో పెరిగా. అమలాపురం వెళ్ళి ఆకి సత్యనారాయణ గారి పేరు చెప్తే మీకు తెలుస్తుంది, చాలా పద్ధతిగా వ్యాపారం చేసుకునేవాళ్ళు. అలాగే ఇంకా చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు అక్కడ. సో వాళ్ళ ఇళ్ళలో పెరిగాను నేను. వాళ్ళది కిరాణా షాప్, ఇప్పటికీ కిరాణా షాప్ ఉంది, వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ ఏజెన్సీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇలాగ ఎక్కడికక్కడ పోనీ అక్కడ ఏమైనా ఇలాంటి షాపులు లేవా అంటే డెఫినెట్గా ఉన్నాయి. మార్వాడీల షాపులు చాలా ఉన్నాయి. బాలాజీ మిఠాయి బండార్ ఎక్కడ చూసినా కానీ, రామ్ బాలాజీ మిఠాయి బండార్ అన్నిటికీ ఒకటే ఉంటుంది. రామ్ బాలాజీ, లక్ష్మీ బాలాజీ, ఇదంతా కామన్ అనమాట. ఇవన్నీ కూడా ఈ ఈ సప్లై చైన్లో వీళ్ళ వీళ్ళలో ఉండేటువంటి వాళ్ళవే. మనకు ఆ గుజరాత్ లేదంటే రాజస్థాన్ నుంచి వచ్చి పెట్టినటువంటి వాళ్ళవే ఈ స్వీట్ షాప్స్ అన్నీ కూడా. మన నేటివ్ మనకి ఉన్నాయి. ఎక్కడ తేడా వస్తుంది ఏంటి అంటే ఇటీవలి కాలంలో వీళ్ళ వ్యాపార దృక్పథం, వాళ్ళకి వ్యాపారం ఫక్తు వ్యాపారం చేయడం మాత్రమే వచ్చు. మోసం చేస్తారా అంటే కొన్ని చోట్ల మోసం జరుగుతుంది. ఏ మన వాళ్ళు ఏం చేయట్లే, మన వాళ్ళు కూడా చేస్తారు కదా. అలాగే ఇక్కడ కూడా ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది, మన వాళ్ళు వ్యాపారం మొదలు పెట్టాలనుకోండి, ముందు మనం ఒక చిన్నపాటి షెల్టర్ చూసుకుంటాం. ఎక్కడో ఒకడ తక్కువ అద్దెలు అవుతుందిరా నాయన, పెట్టుబడి పెద్దగా పెట్టలేం మనం, ముందుగా ఇగో దీంతో స్టార్ట్ చేయాలి, మళ్ళీ మనకి లోన్లని లేదంటే తనఖాలని అప్పు తేడాలని ఇవన్నీ ఉంటాయి, మళ్ళీ మిత్తులు కట్టుకోవాలి, ఇలా ఉంటుంది. ఇలాగా మనకి హంగు ఆర్భాటాలు ఓ పెద్ద ప్యాలెస్ లాగా దాన్ని ప్రిపేర్ చేసి దాంట్లో వ్యాపారం మొదలు పెట్టాలి అనేది మనకు ఉండదు. కానీ వాళ్ళకి మాత్రం అట్రాక్టివ్నెస్ అట్రాక్టివ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు చాలా భారీ స్థాయిలో వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. అక్కడ వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది, మనకి మైనస్ పాయింట్ అవుతుంది. వాళ్ళు ఇందాక చెప్పినట్టుగా వాళ్ళు వాళ్ళ వాళ్ళనే ఇందులో పనుల్లో పెట్టుకుంటారు.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ వాళ్ళని మాత్రమే పనుల్లో పెట్టుకొని వాడికి ఎక్స్పీరియన్స్ అంతా వచ్చాక వాడిని తీసుకెళ్ళి వేరే చోట షాప్ వీళ్ళే ఓపెన్ చేయిస్తారు. ఇలాగా ఒక సిండికేట్ అనేది ఫామ్ అయిపోయింది. ఇప్పుడున్నటువంటి సమాజంలో ఒక సిండికేట్ ఫామ్ అయిపోయింది. ఫామ్ అయిపోయి ఏ రంగాన్ని తీసుకోండి అన్ని రంగాల్లో కూడా, ఎందుకంటే ఆమనగల్లులో దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. ఆమనగల్లులో ఎలా ఎన్ని షాపులు ఉన్నాయి, ఏంటి అసలు ఎందుకు వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ stockist, dealer, retailer dealer retailer dealer ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తాడు స్టాక్. స్టాకిస్ట్ ఒక చోట మొత్తం గొడవలో పెట్టుకుంటాడు. ఆ గొడవలు వాళ్ళవే, రెంట్ తీసుకుంటారు, ఇంకోటి తీసుకుంటారు, మొత్తం స్టాక్ అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది. డీలర్షిప్ వాళ్ళ వాళ్ళే ఉంటారు, రీటైల్ షాపులు కూడా వాళ్ళవే ఉంటాయి. మన వాళ్ళతోటి అంటే తెలంగాణ ప్రజలతోటి సంబంధం లేదు. ఇక్కడ చేసేటువంటి వ్యాపారాలకి వాళ్ళ దగ్గరికి ఏమీ లేదు, మొత్తం అంతా వాళ్ళే చూసుకుంటారు. సో మనమంతటా మనం వెళ్ళి వాళ్ళని అడగాలి, కానీ వాళ్ళు మన దగ్గరికి వచ్చి మీకు రీటైల్ షాప్ ఉందా, ఇందులో మీరు పెడతారా, మీకు ఇస్తామని చెప్పి వాళ్ళు ఏమీ పిలవరు. వాళ్ళే ఇంకో నాలుగు షాపులు ఓపెన్ చేసుకుంటారు. ఇది ఇక్కడ మైనస్ అవుతున్నటువంటి అంశం. అంటే ఒక మోనోపలిస్టిక్, వాళ్ళు చిన్నప్పటి నుంచి ధర్మాన్ని ఫాలో అవుతారు, పిల్లలకి ఎలా ఉండాలి ఏంటి అనేది నేర్పిస్తారు. అంతా కూడా మచ్చ లేకుండా మచ్చ లేకుండా నిజంగానే వాళ్ళకి అదే జీవనం అని చెప్పి నేర్పిస్తూ ఉంటారు. తప్పుపట్టాల్సిన పనే లేదు. మన సాంప్రదాయాలు మనవి, వాళ్ళ సాంప్రదాయాలు వాళ్ళవి. అయితే ఇక్కడ రాజకీయాలు ఎంటర్ అయిన తర్వాత దీంట్లోకి రాజకీయాలు ఎంటర్ చేసి గో బ్యాక్ అనేటువంటి తీసుకొస్తున్నారు. టీవీ డిబేట్లో చాలామంది మాట్లాడుతున్నారు, వాళ్ళు ఇక్కడికి వచ్చి దాండియా ఆడుతున్నారు, ఆ సంస్కృతిని ఇక్కడ నేర్పిస్తున్నారు. నిన్న ఎవడు ఆడమన్నాడు? తెలంగాణకి బతుకమ్మ లేదా? ఆంధ్రాకి గరగనృత్యం లేదా? కోలాటం లేదా మనకి? దాండియా is nothing but మన కోలాటం కదా. కోలాటం పాటలు ఇవన్నీ ఏమైపోయాయి మనవి? మాట్లాడితే వాళ్ళు వచ్చి ఏదో ఫంక్షన్ హాల్స్లోనో వేటి దాంట్లోనో ఈ దాండియా నైట్స్ అని ఇవన్నీ పెట్టుకుంటే మనం ఎందుకు వెళ్ళాలి? మన వాళ్ళు ఎందుకు వెళ్ళాలి అక్కడికి వెళ్ళి? సరే ఫ్రెండ్స్ పిలిచారు, వెళ్ళాం, పాల్గొన్నాం, అయిపోయింది, వదిలేయండి. వాళ్ళ సాంప్రదాయం బాగుంది, చప్పట్లు కొట్టాం, ఎంజాయ్ చేసాం, వచ్చాం. మన బతుకమ్మ మంది, మన వినాయక చవితి మంది, మన సాంప్రదాయాలు, మన దసరా ఉత్సవాలు, మన పోతురాజు, మనం దీన్ని మనం ప్రమోట్ చేసుకోవాలి కదా. ఇవి చేసుకోకుండా వాళ్ళ మీద పడి ఏడిస్తే వీళ్ళు అనేటువంటి పాయింట్ ఇక్కడ స్టాకిస్ట్ కానీ డీలర్ కానీ రీటైలర్లు కానీ షాపులకు సంబంధించి వీళ్ళే ఉన్నారు. మన వాళ్ళకి చిరు వ్యాపారులు ఎవరికి కూడా ఇక్కడ లేదు. దీని మీద మాట్లాడండి, తప్పే లేదు, తప్పే లేదు. మీరే మోనోపలిస్టిక్గా వచ్చి చేస్తున్నారు అని చెప్పని. ఇది భారతదేశం. ఆర్టికల్ త్రీ సెవెంటీ కూడా రద్దు చేశారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎందుకు రద్దు చేశారు? కశ్మీర్లో మీరు నేనో వెళ్ళి, మన దగ్గర డబ్బులు ఉన్నాయి, కశ్మీర్లో నేను అక్కడ ఇల్లు కట్టుకుని ప్రశాంతంగా, అక్కడ శివాలయం ఒకటి ఉంటుంది, శివాలయం దగ్గర ఆదిశంకరాచార్యులు వారు తపస్సు చేసినటువంటి ఒక ఆలయం కూడా ఉంది, చిన్నపాటి గుహను అన్న కానీ ఆ స్థలం కూడా ఉంది. నేను అనుకునేవాడిని, నేను వెళ్ళి చూసి వచ్చిన తర్వాత అబ్బా ఈ టెంపుల్ పక్కన ఎక్కడన్నా ఒక చిన్నపాటి స్థలం దొరికితే చక్కగా ఒక చిన్న ఇల్లు కట్టుకుని ఇక్కడ సెటిల్ అయిపోవాలి భవిష్యత్తులో అని. కానీ ఆ రోజు నాకు అది లేదు. ఎందుకంటే అది స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నటువంటిది, అక్కడ కేవలం స్థానికులకి మాత్రమే, భారతీయులు అయినప్పటికీ కూడా జమ్మూ కాశ్మీర్ వాళ్ళు స్థానికులకి మాత్రమే అక్కడ ఏం చేసినా కానీ వేరే వాళ్ళు ఎవరు వచ్చి అక్కడ వ్యాపారాలు చేయడానికో లేదంటే ఆస్తులు కొనుక్కోవడానికో లేదు అన్నది చట్టం. దాన్ని మోడీ గారు వచ్చిన తర్వాత రద్దు చేశారు. ఇప్పుడు ఎవరన్నా అక్కడికి వెళ్ళొచ్చు, ఎవరన్నా వ్యాపారం చేసుకోవచ్చు. అలాగే భారతదేశం మొత్తంలో భారతీయ పౌరసత్వం ఉన్న ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళి వ్యాపారం చేసుకోవచ్చు, సెటిల్ అవ్వచ్చు. సింధీ కాలనీ ఎప్పుడు వచ్చిందండి? ఇప్పుడు మార్వాడి గోబ్యాక్ అని అంటున్నారు, కానీ సింధీ కాలనీ ఎప్పుడు వచ్చింది? ఎప్పటి నుంచి ఉంది అది? ఎప్పటి నుంచి ఉంది అది చెప్పండి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి కూడా మాట్లాడుతున్నారు డిబేట్లో. ఏంటంటే ఆ రోజు పోలీస్ చర్య ద్వారా హైదరాబాద్ని విడిపించాడు, లేదంటే హైదరాబాద్ పాకిస్తాన్లో ఉండేదని. అందుకనేమో బీఆర్ఎస్ నేతలు అప్పట్లో తెలంగాణ విడిపోయేటప్పుడు అసలు మేము ఇండియాలో భాగం కాదు అన్నటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ఇప్పుడు కూడా చాలామంది అలాగే ఉన్నారు, ఆ ముసుగులోనే ఉండి మాట్లాడుతున్నారేమో అని చెప్పి చాలామంది వ్యాఖ్యానం కూడా. అఫ్కోర్స్ కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్నారు, ఇంకోళ్ళు మాట్లాడుతున్నారు. ఇక్కడ వాళ్ళు కోరేది ఏంటి? మాకు ఇక్కడ మాకు ఉద్యోగాలు ఇవ్వాలి, మార్వాడీలు వాళ్ళ దగ్గర మమ్మల్ని అంటే మన తెలంగాణ వాళ్ళని కూడా ఉద్యోగాల్లో పెట్టుకోవాలి, కొత్త షాపులు ఏవి పెట్టొద్దు, డూప్లికేట్లు చేయొద్దు. ఎస్, డూప్లికేట్ల దగ్గర చెప్పాలి వీళ్ళకి. వీళ్ళు ఎక్కడి నుంచి స్టాక్ తీసుకొస్తారో ఏంటనేది మనకు తెలియదు ఈ మార్వాడీ షాపుల్లో. ఎందుకంటే ఒక వీడియో చూసా, అందరినీ నేను ఒకే ఘాటన కట్టట్లేదు, అందరినీ నేను ఒకే ఘాటన కట్టట్లేదు. ఒక వీడియో చూశాను నేను ఒక గంట క్రితం, మీ దగ్గర తీసుకున్నాం బాబు ఈ ప్రోడక్ట్, మరి ఇది ఎందుకు మీరు రిటర్న్ తీసుకోరు అంటే, తీసుకోం మేము, ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకోపో. అలాగే ఇంకొక ఆయన ఆ ఉద్యోగులు ఎవరో ఉన్నారు, ఆయన మాట్లాడుతూ మా మీదకి వస్తే ఇది వాళ్ళని ఎవరన్నా అంటే తెలంగాణ వాళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ వాళ్ళని ఏమన్నా అంటే గుజరాతీ, మార్వాడి, మొత్తం రాజస్థానీ, తర్వాత ఎంటైర్ నార్త్ ఇండియా హిందీ అంతా వచ్చేస్తారు మీదకి, కబడ్దార్ అంటే ఆయన హెచ్చరిక. ఇంకా మన వాళ్ళు ఏమైనా తక్కువ తిన్నారా? ఆంధ్ర వాళ్ళని వాళ్ళని ఎలా గెంటేసామో మాకు తెలుసు, మిమ్మల్ని గెంటడం లెక్క కాదని మాట్లాడుతూనే, అరే భయ్ మేము ఐదు కోట్ల మంది ఉన్నారు తెలంగాణ వాళ్ళు, పక్కన ఆంధ్ర వాళ్ళు తెలుగు అనుకుంటే వాళ్ళు కూడా కలిస్తే మేము పది కోట్ల మంది ఉన్నాం, ఎవడరా మీరు వచ్చేది అని చెప్పి వీళ్ళు మాట్లాడడం. అంటే విద్వేషాలు మధ్యలో పెట్టుకోవడానికి, మధ్యలో విద్వేషాలు పెట్టుకోవడానికి. ఒక మాట చెప్తాను గుర్తుపెట్టుకోండి, మన దేశం మీద దండయాత్రకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో మన దగ్గర ఉన్నటువంటి రాజులు వాళ్ళ మీద ఏమైనా పోరాడారా? బ్రిటిష్ వాళ్ళ మీద, మహమ్మదీయుల మీద మన దగ్గర మన రాజులు ఎవరన్నా పోరాడిన వాళ్ళు ఉన్నారా ఇక్కడ? చెప్తారు, కొన్ని పేర్లు చెప్తారు, సర్వాయి పాపన్న అని చెప్తారు, లేదంటే చాకలి ఐలమ్మ అని చెప్తారు, ఇలా కొంతమంది పేర్లు, ఒకళ్ళిద్దరు పేర్లు, లేదంటే మన కొమురం భీం ఇలాంటివి చెప్తారు. పూర్తి స్థాయిలో పోరాటం చేసినటువంటి వాళ్ళు. మహారాణా ప్రతాప్ సింగ్ ఎవరో గుర్తుందా? అంతెందుకండి, మ మనకి అంటే ఇది అసంబద్ధమైన నేను అనుకోవట్లేదు. ఆగస్టు పదిహేను, November fourteenth, January twenty sixth, October second పాఠశాలల్లో పిల్లలకి కాస్ట్యూమ్స్ డే అని పెడతారు. ఆ రోజు స్మరించుకోవాలి నేతలను అని చెప్పి. మన వాళ్ళు ఎవరన్నా మన వాళ్ళు ఎవరన్నా కొమరం భీమ్ అవుట్ఫిట్లో మన పిల్లల్ని పంపాము స్కూల్కి? ఎప్పుడు చూసినా నెహ్రూది, గాంధీది, సర్దార్ పటేల్ది, సుభాష్ చంద్రబోస్ది, ఝాన్సీ లక్ష్మీది, సరోజినీదేవి, స సరోజినీ నాయుడు, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, ఇంతే.
ఏ మిగతా వాళ్ళు ఎందుకు లేవు మనకి? మన అవుట్ఫిట్స్ మనకు లేవా? ఎందుకని పంపించలేకపోయాం అలాగా? అప్పుడు మాత్రం వాళ్ళకి కావాలి. మహారాష్ట్ర శివాజీది కూడా వేస్తాం, మహారాష్ట్ర మరాఠా యోధుడు, హిందూ వీరుడు శివాజీది కూడా వేసేస్తాం. మన పిల్లలకి ఏం నేర్పిస్తున్నాం? వాళ్ళు అలా కాదు, వాళ్ళన్నీ చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వ్యాపారానికి సంబంధించి చిన్నప్పటి నుంచి కూడా ఒరే ఇదిరా జీవితం నాయనా ఇలాగరా అని చెప్పి నేర్పించుకుంటూ వెళ్తారు. మోనోపలి అనేది పెరిగింది వాస్తవం. ఇది ఖచ్చితంగా మార్వాడా సమాజం తగ్గించుకోవాల్సిందే. మేము మాత్రమే ఉండాలి, మేము మాత్రమే దేశానికి ఎకానమీ ఇస్తున్నాము అన్న ఒక భావనలో ఉంటే మాత్రం డెఫినెట్గా దెబ్బతింటారు. గో బ్యాక్ ఇక్కడ కాదు, ఎంటైర్ ఎక్కడన్నా పాకుతుంది మోనోపలిస్టిక్గా ఉంటే. ఎందుకంటే చెప్పే సందర్భంలో ఎక్కడ నేను మళ్ళీ మాట తడబడతానేమో, లేదంటే ఒక పొరపాటు మాట వస్తుందేమో అని చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నా. ఇక్కడ చాలా సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి. హైదరాబాద్ అనేది ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇంకోటి అంటారు మన వాళ్ళు ఏంటంటే, ఇక్కడ IT ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఎవరిని మేమేం అనట్లేదండి, ఈ retail shops, sweet shops, electronic shops ఇలా పెట్టి మొత్తం అన్ని వర్కులు కూడా, అన్ని వర్క్స్ ఏవైతే ఉన్నాయో భవన నిర్మాణానికి సంబంధించిన అనుబంధ రంగాలు, పెయింట్ షాప్స్ దగ్గర నుంచి ఎలక్ట్రికల్స్ హార్డ్వేర్ దగ్గర నుంచి అన్నీ వీళ్ళవే ఉన్నాయి తప్పితే మన వాళ్ళు అనేవి ఏవి లేవు, అన్నీ కూడా కొట్టుకుపోయాయి. అలాగే హోటల్స్ కూడా ఇంకా మొత్తం అంతా వీళ్ళవే ఎక్కువగా ఉన్నాయి, మనం కూడా తక్కువైపోయాయి అని చెప్పి చెప్తున్నారు. చిన్న చిన్న గ్రామాల్లో కూడా, ఆ గ్రామాల్లో ఒకటికి రెండు షాపులు ఉంటే అవి వీళ్ళవే ఉంటున్నాయి. మన చిన్న కిరాణా కొట్లు మనం ఉండట్లేదు. కేవలం సంత మాత్రమే మనది, మనకంటూ మిగిలింది సంత మాత్రమే. దాన్ని వీళ్ళు ఆక్యుపై చేయలేకపోయారు, లేదంటే దాన్ని కూడా చేసేసేవాళ్ళు అని చెప్పి వ్యాఖ్యానం. ఏం చెప్పాలి ఇంకా? అండ్ డెఫినెట్గా దీని వెనక ఏదో ఒక కుట్ర అనేది ఉంది అని తప్పకుండా చెప్పాలి. ఎందుకంటే ఇన్ఫ్యాక్ట్ జీ న్యూస్లో, జీ తెలుగు న్యూస్లో భరత్ గారు చీఫ్ ఎడిటర్ ఆయన మాట్లాడుతూ చేసినట్టు వ్యాఖ్యలు నాకు నిజంగా నచ్చాయి. నిలబడాలి, ధర్మం కోసం నిలబడాలి. కంచె ఐలయ్య కంచె ఐలయ్య కోమట్లు కోమట్లు స్మగ్లర్లు, సామాజిక స్మగ్లర్లు కోమట్లు అని రాశాడు పుస్తకం. ఏం చేయగలిగాం మనం? ఖండించడం అంటే ఎస్ నేను ఖండిస్తున్నా కంచె ఐలయ్యలో చెప్పడం తప్పు అంతే. ఏం చేయాలి? ఒక సామాజిక వర్గం మొత్తాన్ని కూడా కించపరిచేటువంటి ప్రయత్నం ఆయన చేసినప్పుడు ఏం చేయాలి? శిక్షించాలి కదా. శిక్షించలేదు. మళ్ళీ ప్రొఫెసర్ షెపర్డ్ కంచె ఐలయ్య అని చెప్పి ఆయనకి బిరుదులు. పుల్లారెడ్డి స్వీట్స్ ఆయనకి సంబంధించి వ్యాఖ్యానం. ఆయన స్వీట్లు అమ్ముతాడా పుల్లారెడ్డి? మేము మీట్ అమ్ముతాం, షాపుల ముందు మీట్ అమ్ముతాట ఈయన, గొడ్డు మాంసాలు ఈయన అమ్ముతాట. దీని వెనక ఒక సంస్థాగతమైనటువంటి కుట్ర ఉందండి. అందరి మధ్యలో చిచ్చు పెట్టి మళ్ళీ విభజించి పాలించు అనేటువంటి దాని మీదే ఇది ఉంది తప్ప, అది అందులోనూ అధికారంలో లేనటువంటి వాళ్ళు అధికారంలో లేనటువంటి వాళ్ళు అధికారం కోసం చేసేటువంటి ప్రయత్నంలో ఒక భాగం ఉంది. అలాగే విదేశీ కుట్ర కూడా దీంట్లో ఉంది. విదేశీ శక్తులు భారతీయ సనాతన ధర్మాన్ని, దాని మూలాల్ని కూకటి వేళ్లతో పెకటి పెకలించి వేసేటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో నేపథ్యంలో ఇవన్నీ కూడా జరుగుతున్నాయనేది నా వ్యక్తిగత భావన. చూస్తే నాకు అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఉగ్రవాదులు ఎవరో పాకిస్తాన్ నుంచి చంపేశారని చెప్పి భారతీయ ముస్లింలు అందరూ కూడా ఉగ్రవాదులే అంటే ఒప్పుకోవాలా? అబ్దుల్ కలాం గారు నాకు ఆదర్శం, మౌలానా అబుల్ కలాం ఆజాద్ భారత స్వాతంత్ర సమరవీరుడు, ఇలాంటి వాళ్ళందరూ ఎంతోమంది టార్చ్ బేరర్స్ ఉన్నారు మనకి. నా స్నేహితులు, నా మిత్రులు, బాబాయ్ మామయ్య అని పిలుచుకుంటాం వాళ్ళని కూడా ఇంటి పక్కన, వాళ్ళనేం చేయాలి? ఇలా ప్రతి ఒక్కళ్ళ మధ్యలో కూడా ప్రతి ఒక్కళ్ళ మధ్యలో కూడా ముందు ఒకళ్ళని బ్రాహ్మణుల్ని పక్కన పెట్టేసేయండి, వాళ్ళదంతా మనువాదం, వాళ్ళు చేసేదంతా తప్పే, వాళ్ళ ప్రవచనాలు తప్పే, ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసేయండి, అయిపోయింది. అయిపోయిన తర్వాత కోమట్ల మీద పడ్డారు, రాజుల మీద పడలేదు అంతే, పూర్తి స్థాయిలో ఇంకా రాజుల మీద పడలేదు. అఫ్కోర్స్ ముందే పడ్డారు, సంస్థానాలు అన్నీ పోయాయి, అది వేరే విషయం అనుకోండి, అది పక్కన పెడితే వాళ్ళ మీద పడలేదు. తర్వాత మిగతా వాళ్ళ మీద మాలలకి మాదిగలకి ఇద్దరి మధ్యలో కొట్లాట పెట్టేసేయడం, బీసీ కులాలు, సబ్బండ వర్గాలు అన్నింటిలో కులాల మధ్యలో విభజించి పాలించేలాగా ప్రతిదాన్ని విడగొట్టేయడం, విడగొట్టేసి గ్రామ పూజ గ్రామ దేవతలకి పూజలు చేయొద్దు, విగ్రహారాధన చేయొద్దు, మీరు చేసేవన్నీ తప్పే, అసలు మీది మీ ధర్మమే కాదు, మీది దేశమే కాదు. ఇప్పుడు ఎలా అయిపోయింది పరిస్థితి అంటే పూర్తి స్థాయిలో మళ్ళీ విడగొట్టడానికి, దేశాన్ని విడగొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్న కార్యక్రమం నడుస్తుంది. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు ఇక్కడ ఈ Marwada go back, Marwadi go back అనే నినాదాన్ని తీసుకొచ్చారు. ఎస్, ఇక్కడ తప్పు చేశారు, ఒక షాప్ ఓనరు అక్కడ పార్కింగ్ దగ్గర ఒక వ్యక్తిని కొట్టాడు, తీసుకెళ్ళి జైల్లో పెట్టండి, నువ్వెవడరా దాడి చేయడానికి అని చెప్పి. అంతేగాని అది కొట్టింది మార్వాడి, ఆ కొట్టింది ఖాన్, ఆ కొట్టింది జోసెఫ్, ఆ కొట్టింది శాస్త్రి, ఆ కొట్టింది రాజు, ఎవడు కావాలి ఆ కులాలు మీకు? ఇదెందుకు తీసుకొస్తారు? ఒక వ్యక్తి మీద జరిగిన దాడికి కులం మీద జరిగిన దాడికి తేడా లేదా? ఇలాంటివి తీసుకొస్తారు. వీళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడానికే దీంట్లో రాజకీయాలు ఎంటర్ అయిపోయి చేసేటువంటి ప్రయత్నం. నేను మళ్ళీ చెప్తున్నానండి, మార్వాడి సమాజానికి it's my humble request and bit of kind of warning కూడా అనుకోవచ్చు. ఎందుకంటే మోనోపలిస్టిక్ యాక్టివిటీ అనేది ఇప్పుడు బాగా ఎక్కువ అవుతుంది. గతంలో కలుపుకుని పోవడం అనేది సమాజంలో ఉంది, కలుపుకుని పోవడం అనేది సమాజంలో ఉంది. దానికి ఫైన్ ఎగ్జాంపుల్ నేనే. మా నాన్నగారు అక్కడ గుమాస్తాగా పనిచేసేవాళ్ళు సేటు గారి దగ్గర. ఆయన దగ్గర నుంచి బయటకు వచ్చిన తర్వాత ఉన్న మా పొలాన్ని అమ్మేసుకొని, ఆ రోజుల్లో ఉన్న మా పొలాన్ని అమ్మేసుకొని దాంతో పార్ట్నర్షిప్లో మొత్తానికి బంగారం వ్యాపారం మొదలుపెట్టారు. తర్వాత లాస్ అయింది, మొత్తం అన్నీ పోయాయి అనేది వేరే విషయం. కానీ ఆయన దగ్గర పనిచేసి అక్కడ ఆ పని నేర్చుకుని వచ్చి ఆయనతో పాటే ఆయనతో కలిసి వేరే చోట ఇంకొక షాప్ ఓపెన్ చేసి చేసినటువంటి ప్రయత్నం నా ఇంట్లోనే జరిగింది. నేను ఎలా తప్పుపడతాను దాన్ని? ఎలా తప్పుపడతాను నేను? అలాగే ఇక్కడ ఏం జరుగుతోంది, ఊర్లో ఉండాల్సినటువంటి షాపులన్నీ ఏం జరుగుతున్నాయి, అలాగే డూప్లికేట్ అన్నారు. ఎస్, దీని మీద ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. డూప్లికేట్ వస్తువులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అసలు వీళ్ళకి ఎవరిస్తున్నారు? అలాగే ఇందాక ఒక మాట చెప్పాను నేను, వీళ్ళు భారీగా ఓపెన్ చేస్తారని చెప్పి.
ఎక్కడి నుంచి వీళ్ళకి అంత భారీగా ఓపెన్ చేయడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? బ్యాంకులు లోన్ ఇస్తున్నాయి, ఏం చూసిస్తున్నాయి? ఇక్కడ ఎందుకునంటే నేను కూడా గతంలో వ్యాపారం చేద్దాం అనుకున్నటువంటి వాడిని కేవలం ముద్రా లోన్ పెట్టుకోవడానికి ప్రభుత్వం నుంచి వచ్చేదానికంటే షూరిటీ ఏం పెడతావు, లేదంటే నీకున్న బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడ పెడతావు, ఏంటి అసలు సంగతి, ఇలా చాలా సవా లక్ష అడిగారు. చివరి నాకు లోన్ కూడా రాలేదు. నాకు వచ్చే దాంట్లో నేను ఎక్కడ బయట షట్టర్లు తీసుకోవడానికి అవసరం లేదు, నేను ఇంట్లో కూర్చుని నా రూమ్లో ఓ చిన్న పని చేసుకోవడానికి. కానీ ఇక్కడ మన వాళ్ళు ఏదైనా కిరాణా షాప్ పెట్టాలి, ఒక చిన్నపాటి హోటల్ పెట్టాలి. సో వీళ్ళు ఏం చేస్తారు, ఒక మంచి ఏరియా చూసుకుంటారు. అక్కడ మనలాంటి వాళ్ళు వీళ్ళు ఒక పదివేలు అద్దె అడిగామనుకోండి, వీళ్ళు దాన్ని ఆక్యుపై చేసుకోవడానికి పదిహేను వేలు ఇరవై వేలు అద్దెలు ఇచ్చేస్తూ ఉంటారు, ముందు తీసేసుకుంటారు, ఆక్యుపై చేసేసుకుంటారు. సో మనకు అక్కడ అది దొరకదు, మనం మళ్ళీ ఇంకో చోటకి ఎక్కడికో పోవాలి. ఈ విధంగా ఒక గ్యాప్ అనేది ఏర్పడుతుంది. సో వీటన్నిటి మీద కూడా చర్చ జరగాలి. గో బ్యాక్ అనడం మాత్రం చాలా తప్పు. ఎందుకంటే గుజరాత్లో సోలార్ ప్యానెల్స్ బిజినెస్ చేస్తున్నటువంటి తెలుగు వాళ్ళ గురించి నాకు తెలుసు, అక్కడే స్థిరపడి. మరి వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి తెలుగు గో బ్యాక్ అన్నారనుకోండి, ఏం చేస్తాం, ఏం చేయగలుగుతాం? వాళ్ళ సాంప్రదాయాన్ని మనం గౌరవించాలి, మన సాంప్రదాయాన్ని వాళ్ళు గౌరవించాలి. వాళ్ళు దాండియా ఆడుకుంటే మీకెందుకు, మనం బతుకమ్మ ఆడుకుంటే వాళ్ళకెందుకు? వాళ్ళు మన దగ్గరికి రావట్లేదు అంటే నువ్వు పిలు, వస్తే వస్తారు, లేదంటే లేదు. వాళ్ళు పిలిచారా నువ్వు వెళ్ళు గౌరవంగా, ఒరే బాబు మీరు రాకపోయినా మేము వచ్చాను రా, మిమ్మల్ని గౌరవిస్తున్నాం అని చెప్పు, అప్పుడు తెలుసుకుంటారు. అంతేగాని మాట్లాడితే గో బ్యాక్. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ని ఇట్లా చేశారు, ఈరోజు వీళ్ళని ఇలా చేస్తున్నారు. కేవలం అధికారం కోసం చేసేటువంటి వాళ్ళు మాత్రమే సుమా, వేరే రకంగా కాదు. ఎందుకంటే అన్నదమ్ముల కలిసి బ్రతుకుతున్నాం ఇక్కడ, ప్రజలు రాష్ట్రాలుగా విడిపోయినప్పటికీ కూడా అన్నదమ్ముల కలిసి బ్రతుకుతున్నాం, అది గుర్తుపెట్టుకోవాలి. సో ఇది నెవర్ ఎండింగ్ టాపిక్ అండి, ఎందుకంటే చాలా పెద్ద విషయాలు ఇంకా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక అనిశ్చితి క్రియేట్ చేయడానికి ధర్మాన్ని పూర్తిగా నాశనం చేసేటువంటి కుట్ర కూడా దీంట్లో ఉంది. దీని మీద చాలామంది అభిప్రాయాలు కూడా మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి స్వస్తి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.